కేంద్రంలో కొత్త సర్కారు కొలువుదేరబోతోంది. బీజేపీ ఎన్డీఏ పక్షాలతో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. ఏపీ నుండి ఎంతమందికి కేంద్ర మంత్రి పదవులు ఇవ్వాలి అనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఎవరికి దక్కుతుంది అనేది సర్వత్రా ఉత్కంఠ ఏర్పడింది. టీడీపీకి మూడు కేంద్ర మంత్రి పదవులు బీజేపీ ఇస్తుందని తెలుస్తోంది. మరోవైపు బీజేపీ నుండి ఒకరు, జనసేన నుండి ఒకరికి మంత్రి పదవులు దక్కే అవకాశం ఉంది. ఏపీ నుండి మంత్రివర్గ రేసులో శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు, అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్, కృష్ణప్రసాద్, ప్రసాదరావు, భరత్, పెమ్మసాని చంద్రశేఖర్, లావు శ్రీకృష్ణదేవరాయలు, వేమిరెడ్డి ప్రభాకర రెడ్డి, బైరెడ్డి శబరి ఉన్నారు. ఇక ఏపీ బీజేపీ నుండి పురంధరేశ్వరికైతే ఛాన్స్ స్పష్టంగా ఉంది. జనసేన నుండి బాలశౌరికి కేంద్ర మంత్రివర్గంలో చోటు లభించే ఛాన్స్ ఉంది. ఇప్పటికే కేంద్ర కేబినెట్లో ఇద్దరు టీడీపీ ఎంపీలకు మంత్రి పదవులు ఖరారయ్యాయి. శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడుతో పాటు గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ కు మంత్రి పదవులు ఓకే అయినట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు ఇద్దరు ఎంపీలకు టీడీపీ అధినేత Chandrababu ఫోన్ చేశారు. ఇద్దరు ఎంపీలకు శుభాకాంక్షలు తెలిపారు. శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడుకు కేబినెట్ హోదా ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ కు సహాయ మంత్రి పదవి దక్కే ఛాన్స్ ఉంది. ప్రస్తుతానికి ఈ ఇద్దరికి మంత్రి పదవులు దక్కినట్టు సమాచారం. టీడీపీకే కాదు, ఏపీ బీజేపీ, జనసేన ఎంపీలకు కూడా కేంద్ర మంత్రివర్గంలో ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. అయితే ఏ శాఖలు దక్కుతాయనేది ఆసక్తికర చర్చ అయితే నడుస్తోంది. రెండు ఎంపీ సీట్లలో పోటీ చేసిన జనసేన రెండింట్లోనూ గెలిచింది. దాంతో ఒక మంత్రి పదవి దక్కించుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. నాలుగేళ్లుగా ఎన్డీఏలో భాగస్వామిగా ఉంది జనసేన. ప్రధాని మోదీతో పవన్ కు సత్సంబంధాలున్నాయి. అందుకే కేంద్ర మంత్రివర్గంలో చేరాల్సిందిగా ఎన్డీఏ జనసేనను కోరినట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఏపీ బీజేపీకి కేంద్ర మంత్రివర్గంలో ఛాన్స్ ఉంటుందా అనేది ఉత్కంఠగా మారింది. ఏపీలో బీజేపీకి ముగ్గురు ఎంపీలున్నారు. BJP A P chief Purandeswari Rajahmundry నుండి ఎంపీగా గెలిచారు. ఇక అనకాపల్లి నుండి సీఎం రమేష్ లోక్సభకు ఎన్నికయ్యారు. వీరిద్దరికీ సెంట్రల్ కేబినెట్లో బెర్తులు దక్కే అవకాశం ఉంది. అయితే హైకమాండ్ మాత్రం పురంధరేశ్వరి వైపే మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తోంది.